కోళ్ళకి వాతం చేసినప్పుడు దాని లక్షణాలు ఎలా ఉంటాయంటే, కోడి నడవలేదు, నుంచోలేదు, కాలు కూడా ఒక కాలు ఒక కుంటి కాలు కింద నడుస్తూ ఉంటుంది. కోడి నుంచున్నా సరే తూలిపోతూ ఉంటుంది. ఇది వాతం చేసిన లక్షణాలు ఎక్కువ ఉంటాయి. మెళ్ళ వంకర్లు అయిపోతూ ఉంటాయి. ఇలాంటి లక్షణాలు ఏమైనా ఉంటే అది కోడికి వాతం చేసిన లక్షణం అవ్వచ్చు. ఇలాంటి పరిస్థితుల్లో మీరు యాంటీబయాటిక్ ఎక్స్ట్రా బిహెచ్ అని చెప్పాను ఒక వీడియోలో, ఆ యాంటీబయాటిక్ వాడి దాంతోపాటు ఇది ప్రోటీన్ సి అండి, విటమిన్ సి అండ్ ప్రోటీన్స్ రెండు కలిపి ఉంటాయి. ఈ సిరప్ పెద్ద కోడి అయితే 1 ml, చిన్న కోడి అయితే హాఫ్ ml వాడండి. దీనివల్ల నీరసం తగ్గుతుంది, స్ట్రెస్ తగ్గుతుంది. ఇది పట్టించిన తర్వాత ఈ ఇంజెక్షన్ చేయండి, KAP3 injection. పెద్ద కోడి అయితే 1 ml, చిన్న కోడి అయితే హాఫ్ ml చేయండి. రోజు ఒకసారి 5 రోజులు చేయండి. ఇది చేసి వాత గజానికి స్ట్రెస్ అని టాబ్లెట్లు ఉంటాయి. ఈ టాబ్లెట్ ఆయుర్వేదిక్ మెడికల్ షాప్లో దొరుకుతాయి. ఉదయం టాబ్లెట్, సాయంత్రం టాబ్లెట్ వేయండి. తమలపాకులో పెట్టి వేయండి కోడికి. ఇలా 5 రోజులు వేయండి ఈ టాబ్లెట్. ఈ విధంగా ఈ 3 చేయండి, వాతం అనేది తగ్గుతుంది. మెల్ల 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 వంకర్లు అయిపోవడం, కాలు పట్లు ఉండడం, నడవలేకపోవడం, నుంచోలేకపోవడం, ఇలాంటి సిమ్టమ్స్ ఏమైనా ఉంటే సరే ఇవి 3 మెడిసిన్స్ వాడుకోండి, మంచి రిజల్ట్ అనేది వస్తుందండి. Thank you friends.